ఆపండ్రా, ఆపండ్రా, ఆపండ్రా! వాళ్ళ అమ్మ చచ్చిపోయిందయ్యా. రే చిన్న, అమ్మ చచ్చిపోయింది.
చంటి పాపలాగా ఇంటి ముందు వేచున్నానే నీకోసం. ఎక్కడున్నా గానీ ఒక్కసారి రావే అమ్మా నా కోసం. అటు ఇటు ఎంతసేపని వెతకను ఎక్కడా అని, ఎవరిని అడగనమ్మా కలేస్తుందే. వినబడుతుందా నీకిది విలవిలలాడెనామది, ఎవరికి చెప్పుకోనే నువ్వు లేకుంటే. యాడున్నావో యాడున్నావో నా తల్లి, లాలించే నీ ప్రేమే కావాలి.
మరి ఈ ఊళ్ళో ఎన్ని చావులు చూశానురా. ఇది మన వృత్తిరా.
యాడున్నావో యాడున్నావో రామళ్ళీ, ఓదార్చే నీ ఒళ్ళో వాలాలి.
దీనివల్ల మనకేం తింటున్నావు? ఒరే, ఈ ఏడవడాలు భయపడ్డాలు బాధపడ్డాలు ఇవన్నీ ఈ ఊళ్ళో వాళ్ళకి చెల్లుతాయి గాని మనకేం చెల్లుతాయిరా?
చంటి పాపలాగా ఇంటి ముందు వేచున్నానే నీకోసం. ఎక్కడున్నా గానీ ఒక్కసారి రావే అమ్మా నా కోసం.
ఈ పెద్ద ఆయన కొడుకు భీమయ్య ఏదో వేరే దేశం వెళ్ళాడంట. ఆయన వెనక్కి వచ్చేసరికి కనీసం 2 రోజులన్నా పడద్దంట. మరి ఆయన వచ్చేంత వరకు పెద్ద ఆయన శరీరాన్ని మనం జాగ్రత్త చూసుకోవాలి కదా, అందుకని ఇవన్నీ పూసుకోవాలి.
యాడున్నావో యాడున్నావో నా తల్లి, లాలించే నీ ప్రేమే కావాలి. యాడున్నావో యాడున్నావో రామళ్ళీ, ఓదార్చే నీ ఒళ్ళో వాలాలి. చంటి పాపలాగా ఇంటి ముందు వేచున్నానే నీకోసం.
ఎక్కడున్నా గానీ ఒక్కసారి రావే అమ్మా నా కోసం. అటు ఇటు ఎంతసేపని వెతకను ఎక్కడా అని, ఎవరిని అడగనమ్మా కలేస్తుందే.
రారా చిన్న, దగ్గరికి వచ్చి చూడు.
ఆహా, నేను రాను.
అయ్యో, అదేంటిది భయపడుతున్నావా? ఒరేయ్, మనం మనుషుల కంటే శవాల్ని ఎక్కువ చూస్తాం కదరా, భయం ఎందుకు? ఓ మాట చెప్పనా, మన ఓటమికి కారణాలు బయట నుంచి రావు, మనలో ఉండే చెడే మనల్ని ఓడిపోయేటట్టు చేస్తుంది. ఇప్పుడు చూడు, మనం కోపడతాం, ఊరికి అనవసరంగా కోపడతాం. ఆ కోపమే మనం ఓడిపోయేలా చేస్తుంది. మనం భయపడతాం, ప్రతి చిన్న విషయానికి భయపడతాం. ఆ భయమే మనం ఓడిపోయేలా చేస్తుంది. మనం గర్వపడతాం, నా అంత గొప్ప లేరు ఆ రకంగా. ఆ గర్వం, నీ గర్వం నిన్ను ఓడిపోయేలా చేస్తుంది.
నీ గర్వం నిన్ను ఓడిపోయేలా చేస్తుంది.
శ్మశానంలో ఆఖరి స్థలం పొంది.